శ్రీ రాయి గోపాలయ్య. శ్రీ రాయి గోపాలయ్య గారి జన్మస్థలము కడప జిల్లా సిద్ధవటం తాలూకా పట్టపురాయి గ్రామము. తండ్రి ఎల్లారెడ్డి, తల్లి ఏనాదమ్మగార్ల ఆరవ సంతానము. వారి జీవనాధారము వ్యవసాయము. పసితనము నుండి తండ్రి వ్యవసాయం పనులకు చేదోడు వాదోడుగా నుండి గ్రామంలోని వారలను సమకూర్చి భజనలలో పాల్గొనుచు భగవత్ సంకీర్తనలు చక్కగా గానము చేయుచుండెడివారు. ఇవ్విధముగా గోపాలయ్య 22 సంవత్సరముల వరకు తమ గ్రామములో ఉంటూ సదా సద్గురువు ప్రాపుకై తపన పడుచుండెడివాడు. ఆ తపనతో పలు ప్రాంతములందు సంచరించి భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వాముల వారి మహిమలను గురించి తెలుసుకొనిన వారై వారి కొరకు అన్వేషణ ప్రారంభించినారు. గురుదేవులు రాజుపాలెంలో ఉన్నారని తెలుసుకొని నేరుగా వారి దర్శన భాగ్యమును పొంది పాద పద్మములపై వ్రాలి సేవాభాగ్యమును ప్రసాదించుమని ప్రాధేయపడినాడు. దయామయుడు, అయ్యా, నీవు ఇప్పుడు ఇక్కడ ఉండేదానికి లేదు. ఇంటికి నేరుగా పోయి 4 నెలల తర్వాత కంచికి పోయి వరదరాజస్వామి వారిని సేవించుకొని తదుపరి రావలయును అని ఆనతి ఇచ్చినారు. గురుదేవుల ఆజ్ఞానుసారముగానే 4 నెలలు గృహమునందు గడిపి తదుపరి కంచి వరదరాజస్వామి వారి దేవస్థానమునకు పోయి వారిని సేవించుకొనినారు. అచట నుండి ప్రయాణమై గురుదేవులను గొలగమూడిలో దర్శించుకొని పాదకమలములపై వ్రాలిపోయినాడు. గురుదేవుల అనుగ్రహముతో ఆనాటి నుండి శ్రీ స్వామివారి సేవకు అంకితమైనాడు. నాటి రోజులలో గురుదేవులు గొలగమూడిలో సుమారు 8 సంవత్సరములు యజ్ఞమును నిర్వహించినారు. గురుదేవుల యజ్ఞగుండమునకు బొంతలు అహర్నిశలు కొట్టి తీసుకొని వచ్చుచుండేడివాడు. గురు సన్నిధిలో నిస్వార్థ నిరంతర శ్రమజీవి గోపాలయ్య ఇద్దరు చేసే పని ఒక్కడే చేయుచూ అందరి మన్ననలను పొందుచుండెడివారు. శిష్యులు కడు సంతోషముతో చేసిన కృషిని కాంచిన గురుభగవానులు ఆశ్రమమంతా బంగారం పండించినారయ్యా అని అభినందించుచుండెడివారు. రేయింబవళ్ళు గురుస్వామికి సేవలు చేయుచూ నిరంతరము వారి ఆజ్ఞల కొరకు ఎదురుచూచుచూ కనిపెట్టుకొని ఉండెడివారు. గురుదేవుల భౌతిక కాయమునకు నూనె రాయుచూ ఆహార పానీయములు సమర్పించుకొనుచుండెడివాడు. గురుదేవుల పర్యటనలో సదా గురుస్వామిని అప్రమత్తతతో సేవించుచుండెడివాడు. ఆ రోజులలో గోపాలయ్యతో పాటు వేలూరు రామానాయుడు, సోంపల్లి రామానాయుడు, వెంకటయ్య, దక్షిణాది రమణయ్య, నూతేటి ఆదిపనాయుడు గార్లు కూడా ఉండెడివారు.
గోపాలయ్య తన జీవితమును గురుసేవకే అంకితము చేసిన పుణ్యజీవి. గోపాలయ్య గురుసేవలో నిమగ్నులై ఉన్నప్పుడు గోపాలయ్య తండ్రి పూజ్యులు శ్రీ సాయి ఎల్లారెడ్డి వచ్చి గోపాలయ్యను ఇంటికి పంపవలసినదిగా గురుదేవులను ప్రార్థించినారు. గురుదేవులు, అయ్యా, ఆయన దేవుడి పనే గదా చేసేది, ఆయన ఇక్కడ ఉంటే మీకు కూడా మంచిదే కదయ్యా అనగానే ఎల్లారెడ్డి గారు గురుస్వామి ఆజ్ఞకు బద్ధుడై గురుదేవుని సేవకు తనయుని అంకితమిచ్చినాడు. పుత్రుడు భగవంతుని సేవలో నుండు భాగ్యమునకు మిగుల సంతసించి గృహోన్ముఖులు అయినారు. ఆనాటి నుండి గురుదేవుల పాదములే తనకు శరణ్యమని సుమారు 20 సంవత్సరములు గురుదేవులను సేవించుకొనిన భాగ్యశీలి గోపాలయ్య. గురుదేవులు తపోదీక్షలో నుండిన పవిత్ర కోటి తీర్థమునందు గోపాలయ్య గారు శ్రీ స్వామివారి దేవస్థానమును నిర్మించుకొనినారు. గురుసేవలో తరించుచూ విచ్చేయు భక్తులకు జ్ఞానామృతమును పంచుచూ సకల సదుపాయములు కల్పించుచూ జీవితమును సార్థకము చేసుకొనుచున్నారు. ఆ ధన్యజీవికి, ఆ పుణ్యజీవికి నమోవాక్కములు. గురుదేవులకు శుశ్రూషలు. గురు భగవానునికి శిష్య పరివారము రాత్రులందు దేహమునకు నువ్వుల నూనె రాయుట పరిపాటి. తైల సంపర్కముతో ధుని ముందు కూర్చున్నప్పుడు అయ్యా రుద్దండి అని అనడివారు. అనడమే తడవుగా పక్కనున్న శిష్యులు గోతపు పట్టా మడిచి దానితో వీపున గట్టిగా రుద్దుతూ ఉంటే అబ్బా అబ్బా అని ఎంతో సంతోషమును వ్యక్తపరిచేవారు. ఆ తైల సంపర్కముతోనే సర్వేశ్వర స్వరూపులు గురుదేవులు సృష్టి కార్యనిర్వహణార్థమై రాత్రి అంతయు ధుని ముందు కూర్చొని తిరువళ్ళూరు వీరరాఘవస్వామి, తిరుపాసూను అమ్మవారు, కంచి వరదరాజులు, పెంచల నరసింహస్వామి, రంగనాయకుల స్వామి అంటూ సకల దేవతామూర్తులతో ముచ్చటించుచున్నట్లు శ్రీ స్వామివారు చూపరులకు దర్శనమిచ్చెడివారు. పాంచభౌతిక దేహముతో వెలసిన పరమాత్మ గురుదేవులు తరచుగా అయ్యా ఉడుకు నీళ్లు అని గుర్తు చేసెడివారు. రాగి జావ కాని పాలు కాని తీసుకొని చెంతకురాగా శ్రీ స్వామివారు జలముతో చేతులు పరిశుభ్రము చేసుకుని నీటిని పుక్కిలించి ఉమ్మిన పిమ్మట కొనివచ్చిన ద్రవాహారమును తాటిరేఖలో పోయగా కొంత ధునిలోనూ కొంత భూమిపై వెదజల్లి మిగిలినది స్వీకరించుచుండెడివారు. గురుదేవులు రాగిజావను గ్రోలిన పవిత్రమైన రేఖలు ప్రస్తుతము మూలాపేట గురు నిలయమున భద్రపరుపబడి ఉన్నవి.
1967వ సంవత్సరమున గురుదేవులకు మోకాళ్లు పట్టివేయటంతో శ్రీ స్వామివారు ఆనాటి నుండి ఘన పదార్థమును అనగా అన్నము, రాగి సంకటి స్వీకరించుట మానివేసినారు. 1978 వరకు అనగా 11 సంవత్సరములు రాగిజావను మాత్రమే ఆహారముగా స్వీకరించుచుండేవారు. గురుదేవుల మోకాళ్లు పట్టివేసిన తరువాత పరమాత్ముని డోలిలో మోసుకొని పోవుచుండెడివారు సేవకులు. ఆ డోలీ కూడా గురు నిలయంలో భద్రపరుపబడి ఉన్నది. 1978వ సంవత్సరమున గురుదేవులకు శారీరక స్థితిలో మార్పు వచ్చినందున ఆ తండ్రిని వైద్య నిమిత్తమై పొదలకూరు నుండి వ్యానులో నెల్లూరు మూలాపేటలోని గురు నిలయమునకు తీసుకుని వచ్చినారు. దేహస్మృతి కోల్పోయినట్లు కనిపించుచున్న ఆ తండ్రికి పాదరేణువు అర్ధాంగి శ్రీమతి లక్ష్మమ్మ చెంచాతో పాలు నోటిలో వదలుచుండగా గుటకలు వేయసాగినారు. ఆ సమయమున చెంతనున్న పాదరేణువునకు ఇక నుండి పాలనే ఆహారముగా స్వీకరించెదరు అను సంకల్పమును శ్రీ స్వామివారు కలిగించినారు. గురుదేవులు ఆనాటి నుండి 1982 వరకు అనగా 4 సంవత్సరములు ఆరోరూట్ బిస్కెట్లు, హార్లిక్సు కలిపిన పాలను మాత్రమే ఆహారముగా స్వీకరించుచూ ఉండేవారు. పంచభూతములను పరిపాలించు పరమేశ్వరుడు గురుదేవుడు ఈ 15 సంవత్సరములు అనగా 1967 నుండి 1982 వరకు నీటిని త్రాగి ఎరుగరు. గురుదేవులు బహిర్భూమికి పోవలసినప్పుడు నీళ్ల ఛాయకు పోవలెను అని శిష్యులను ఆదేశించెడివారు. నీళ్ల ఛాయకు పోవలేను అనడమే తడవుగా శిష్య పరివారము గురుస్వామిని మోసుకుని దూరముగా జనసందడి లేని చోట పరుండబెట్టెడివారు. శ్రీవారు కాలకృత్యములలో నిమగ్నులై ఉన్నప్పుడు శిష్యులు వేడినీళ్లు కాచుట ప్రారంభించెడివారు. కాలకృత్యానంతరము శిష్యులు గురుస్వామిని వేరొక చోట కూర్చుండబెట్టి కాచియుంచిన వేడినీటితో శుద్ధోదక స్నానము చేయించెడివారు. మరగబెట్టిన నీరు ఒక్కొక్కప్పుడు చెంబుతో పోయుటకు భరింప శక్యము కానంత వేడిగా నుండెడిది. అప్పుడు సేవకులు వేపమండలను కట్టగా కట్టి నీటిలో ముంచి గురుస్వామి వీపున చల్లుతూ ఉంటే అబ్బా అని ఎంతో సంతోషమును ప్రకటించెడివారు. గురుదేవులకు పై కార్యక్రమమును దినములో బహిర్భూమికి ఎన్ని దఫాలు పోయినను అన్ని పర్యాయములు జరుపవలసినదే. ఇవ్విధముగా శిష్యులు పరిపూర్ణునకు పరిచర్యలు చేయుచుండెడివారు. స్నానానంతరము పొగాకు ముక్కను చప్పరించుచూ బ్రహ్మానందములో ఓలలాడుచూ బాహ్యమునకు శయనించుచున్నట్లు కానిపించుచుండెడివారు. గురుదేవులు మేలుకొనుటకు నిర్దిష్టమైన కాలమానము లేదు. శ్రీవారు ఎప్పుడైనను ఏ సమయమందైనను మేలుకొని లేచి కూర్చొనెదరు. పడకపైన కూర్చొన్న పరంధాముడు ఉదయము పూట సూర్యభగవానుని వైపు రెప్పవాల్చక తదేకముగా చూచుచుండెడివారు.
గురు భగవానులకు సేవకులు శయ్యగా ఈతాకు చాప, అందుపై గోతము పట్టా పరిచి అమర్చెదరు. తలగడగా దిండునుగాని తాటి ముద్దునుగాని పెట్టుచుండెడివారు. కాలమానముతో నిమిత్తము లేక సృష్టికర్త గురుదేవులు సృష్టి రహస్యమును తమను ఆశ్రయించిన ఆశ్రితులకు వారల జన్మ జన్మల ప్రారబ్ధ ప్రాకృత పురాకృత సృష్టి రహస్యములను, భవిష్యవాణిని మరియు కర్మ నివారణకు తగు తరుణోపాయములను ప్రవచించుచుండగా శిష్యులు వ్రాతమూలకముగా వ్రాయుచుండెడివారు. ఆ చీటీలకు గురుదేవులు తమ సహస్రారము నుంచి వెలికితీసిన దివ్య ఆశీస్సులతో అనుగ్రహించి అద్ది అద్ది మరీ ఇచ్చుచుండెడివారు. సృష్టికర్తచే ప్రవచించబడినవి కావున సృష్టి చీటీలను నామధేయముతో సుస్థిరముగా భువిన నిలచిపోయినవి. ఎన్ని లక్షల చీట్లు ప్రవచించినారో మానవులకు అనూహ్యము. అందున కొన్ని నెల్లూరు మూలాపేట గురు నిలయమునందు భద్రపరచబడి ఉన్నవి. సృష్టి స్థితి లయకారుడు గురుదేవులు తమ ఉనికి ప్రపంచమునకు తెలియపరచుటకు ముద్రహస్తము పూర్ణములను కాగితములపై సిరాతో ముద్రించుచుండెడివారు. అవి కోటాను కోట్లు. గురు భగవానుల పరమ పవిత్ర కార్యాచరణములోని ఆంతర్యమును శ్రీ స్వామివారు ప్రసాదించిన జ్ఞానముతో పాదరేణువు సచ్చరిత్రలో పాఠకులకు మనవి చేసుకున్నాడు. అలనాడు శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్ర రణరంగమందు ఆంతరంగికుడు అర్జునునికి భగవద్గీత ప్రబోధించినారు. ఆ పరమాత్మే భగవాన్ శ్రీ వెంకయ్యస్వామిగా భువిన దర్శనమిచ్చి 1981వ సంవత్సరమున జనవరి 12వ తారీఖున, 15వ తారీఖున, ఫిబ్రవరి 23వ తారీఖున 3 రోజులలో గొలగమూడి ఆశ్రమమందు గీతను ప్రవచించినారు. ఆనాటి గురు భగవానుల ఉవాచ 3 భాగములుగా గురుదేవుల గీతామృతము అను నామధేయముతో వెలువడినది. ఒకనాడు గొలగమూడి ఆశ్రమములో తాటిమొద్దును తలగడగా ఈతాకు చాపను శయ్యగా చేసుకొనిన పరమాత్ముడు పొద్దున మేల్కొనినారు. శ్రీ స్వామివారికి సేవకులు మరి ఒక పడకను ఏర్పాటు చేసి అందున ఆసీనులను చేసినారు. మట్టి నేలపై పరిచియున్న చాపను విదిలించి తాటిమొద్దును పక్కకు జరుపగా ఆ కొయ్య మొత్తము చెదలు పట్టి ఉన్నందున విడిపోయినది. అందుండి గుట్టలు గుట్టలుగా ఎర్ర తేళ్లు రాలినవి. ఆ విషయమును అనంతమూర్తి గురుమూర్తికి విన్నవించుకొనగా, అయ్యా, రాత్రి అంతయు పటుకు పటుకు అంటూ ఉండింది, చిమ్మి బయట పారెండయ్యా అని ఆదేశించినారు. గురుభగవానుల ఆదేశానుసారము సేవకా బృందము వాటిని బయట పారవేసినారు.
గురుభగవానుల ఉవాచ. అయ్యా, రాత్రి అంతయు పటుకు పటుకు అంటూ ఉండింది. చిమ్మి బయట పారేయండయ్యా. గొలగమూడిలో గల తేళ్లు బహు విషపూరితమైనవి. అవి పొట్టిగా ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటవి. అవి కుట్టితే బహుప్రమాదం. అట్టి ప్రమాదభరితమైన విషపూరితమైన తేళ్లు రాత్రి అంతయు గురుదేవులను కుట్టగా చిన్నపిల్లలు తల్లిపొట్టపై తమ చిన్నారి చేతులతో తట్టుచూ కేరింతలు కొట్టుచున్న స్పర్శవోలే ఉండినది. ఎందుకుండదు? ఆ అనుభూతి పంచభూతములకు అధిపతి అయిన పరమేశుడు పుడమిలో పురుషాకారముతో అవతరించి దర్శనభాగ్యమును ధరణికి ప్రసాదించినప్పుడు ఆ పురుషోత్తమునకు మానవ అంశ సహస్రాంశమైనను ఉండుట సహజము. అందువలననే అట్టి అనుభూతి కలిగినది. కారణజన్ములుగాన వారికి దేహధ్యాస ఉండదు. అనగా వారి శరీరమునకు ఆత్మకు సంబంధం ఉండదు. అందులకే శరీరానుభూతులు వారికి నామమాత్రమే. ఇందుకు నిదర్శనముగా పాఠక మహాశయులకు దేహధ్యాస ఆత్మానుభవములను విపులీకరించుచున్నాను. అవతారమూర్తులు మాగిన చింతపండు, మానవాళి పచ్చి చింతకాయ. మధుర మాగిన చింతపండుకు అందున ఉన్న గింజకు సంబంధము ఉండదు. అందులకే మనము చింతపండును ఆడించిన లోపల ఉన్న గింజ కదలికలను వినవచ్చును. చింతపండుకు గింజకు ఏ విధముగా బంధము లేదో అటులనే మహాత్ముల ఆత్మకు దేహమునకు కూడా సంబంధం ఉండదు. వారల ఆత్మ పరమాత్మతో సంధానమై ఉండును. దేహము మాత్రము ప్రదర్శితము అగుచుండును. అందులకే దేహ సంబంధమైన ఆటుపోటులు వారిని అంటవు. పచ్చి చింతకాయను కొరికినచో ఆ కాయలో అంటుకొనిన చింతగింజ కూడా మనకు కానవచ్చును. ఇచ్చట గింజ కాయ వేరుగా లేక ఒకటిగా ఉన్నవి. అనగా ఆత్మ శరీరమును అంటిపెట్టుకొని ఉన్నది. కావున శరీరమునకు ఏ బాధ కలిగినను దానితో మిళితమై ఉన్న జీవాత్మ ఆ అనుభూతిని దేహమునకు ప్రసరింపచేయును. ఈయదియే సృష్టిలో జీవుల సుఖదుఖములకు మూలము.